హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎంతో హెల్తీగా టేస్టీ టేస్టీగా ఉండే స్నాక్స్ రెసిపీ అండి. పెసరపప్పు గోధుమ పిండితో, ఆశీర్వాద్ గోధుమ పిండితో ఇలా స్నాక్స్ చేసి పెట్టండి పిల్లలకి. హెల్త్ హెల్త్ చాలా టేస్టీగా క్రిస్పీగా కూడా ఉంటుంది. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే పెసరపప్పు ఒక రెండు గంటల పాటు అయితే నానబెట్టుకోవాలి. నానబెట్టిన తర్వాత ఒక రెండు మూడు సార్లు నీట్గా కడిగేసి ఇలా పేస్ట్ లాగా అయితే మిక్సీ జార్లో వేసి పట్టుకోవాలండి. ఇలా పట్టిన తర్వాత ఇందులోకి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. నేనైతే ఒక కప్పు వరకు పెసరపప్పు అయితే తీసుకున్నాను. ఆ తర్వాత పెప్పర్ పౌడర్ అండి, అంటే మిరియాల పౌడరు ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత వాము కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు వాము కూడా అలా నలిపి వేసుకోవాలి. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. తగినంత కారం కూడా వేసుకోండి మీరు తినగలిగినంత. ఇదంతా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకుందాము. చిన్న గెరిటతో రెండు టేబుల్ రెండు గెరిటల వరకు ఆయిల్ అంతా వేసి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఆశీర్వాద్ గోధుమ పిండి ఇందులోనే వేసుకుంటూ కలుపుకోవాలండి. వాటర్ ఏం వేసుకోకూడదు. నువ్వులు మీరు తినే తినాలనుకుంటే నువ్వులు కూడా వేసుకోండి, మీకు ఇష్టమైతే. నువ్వులు కూడా వేసుకుంటే చాలా టేస్టీగా క్రిస్పీగా చాలా బాగున్నాయండి ఇవి. ఇలా గోధుమ పిండి వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. మన చపాతీ పిండిలాగా అయితే బాగా గట్టిగా కలుపుకోవాలండి. చూడండి, వాటర్ ఏం వేసుకోకుండా ఇలా అయితే కలుపుకొని ఒక పది నిమిషాలు అయితే పక్కకు పెట్టేసుకుందాము. పక్కకు పెట్టిన తర్వాత ఒక నాలుగు టేబుల్ స్పూన్ వరకు కార్న్ ఫ్లోర్ అయితే వేసుకోవాలి. వేసి వేసి ఇందులోనే నెయ్యి వేసి కలుపుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నా కదా, ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి కార్న్ ఫ్లోర్లో వేసి. చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా అయితే కలుపుకోండి. ఇంకా కొద్దిగా నెయ్యి వేసి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత పక్కకు పెట్టేసి ఈ గోధుమ పిండి పది నిమిషాలు అయిపోయింది కదా, ఇంకొకసారి బాగా దీనికి ఇలా అయితే బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కొద్దిగా పొడి పిండి వేసుకొని గోధుమ పిండి ఇలా అయితే చపాతీ లాగా అయితే బాగా రోల్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నా కదా, ఈ విధంగా అయితే బాగా రోల్ చేసుకోవాలండి చపాతీ చపాతీ లాగా అయితే ఇది. ఇలా ఫో ఇప్పుడు చపాతీలాగా చేసినాం కదా, చేసిన తర్వాత ఈ కార్న్ఫ్లోర్ నెయ్యి వేసి చేసుకున్నాం కదా, ఇదైతే దీని మీద బాగా ఇలా అయితే అప్లై చేయాలండి చపాతీ మీద. ఇలా చేస్తే పొరలు పొరలుగా క్రిస్పీగా చాలా బాగుంది స్నాక్స్ రెసిపీ ఇది. ఇలా అంత అయినాక కొద్దిగా పొడి పిండిని అయితే ఇలా పైనుంచి కొద్దిగా లైట్గా అయితే చల్లేసుకోవాలి గోధుమ పిండికి. చేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్నాం కదా, ఈ విధంగా అయితే ఫోల్డింగ్ చేయాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఈ నెయ్యి కార్న్ఫ్లోర్ని ఇలా అప్లై చేసుకుంటూ ఉంటే అవి క్రిస్పీగా బాగా పొరలు పొరలుగా బాగా వస్తాయి.
మళ్ళీ కొద్ది పొడి పిండి వేసేసి మళ్ళీ ఇలా అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాం కదా, ఈ విధంగా అయితే చేయండి. ఇలా చేసిన తర్వాత మళ్ళీ చపాతీలాగా అయితే రుద్దుకోవాలండి. కొద్ది పొడి పిండి వేసి మళ్ళీ చపాతీలాగా అయితే చేసుకోవాలి. సైడ్లోకి వస్తుంది కదా, వీటిని ఇలా బాగా అడ్జస్ట్ చేసుకొని ఇలా అయితే చపాతీలాగా అయితే రుద్దుకోవాలి. సూపర్ సూపర్గా అయితే నచ్చేసిందండి మాకు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇలా అయిన తర్వాత మళ్ళీ ఈ కార్న్ఫ్లోర్ నెయ్యి ఉంది కదా, మళ్ళీ ఇలా అయితే అప్లై చేసుకోవాలి. అంతా ఇలా వేలుతో అయితే అంతా పైన చపాతీ మీద అయితే అంతా ఇలా బాగా అప్లై చేసుకోండి. చేసిన తర్వాత మళ్ళీ కొద్ది గోధుమ పిండి వేసి మళ్ళీ ఇలా అయితే ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఇది అప్లై చేసుకుంటూ చేసుకుంటే చాలా బాగా వస్తుంది. పిల్లల కోసం కొద్దిగా కష్టపడితే బాగా హెల్దీ హెల్దీ స్నాక్స్ అండి, బాగా తినేస్తారు ఇంట్లోనే, బయట కొనే పని లేకుండా. ఇంట్లో ఇలా తయారు చేసి పెట్టుకుంటే పది పదిహేను రోజులు ఇరవై రోజులైనా బాగా ఫ్రెష్గా చాలా బాగుంటుంది. మళ్ళీ ఇలా అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి. చేసిన తర్వాత మళ్ళీ చపాతీ లాగా అయితే రుద్దుకోవాలండి. చూసుకోండి, ఈ విధంగా ఉండాలి. మళ్ళీ ఇదైతే అప్లై చేసుకోవాలి. నెయ్యి కార్న్ఫ్లోర్ ఉంది కదా, మళ్ళీ ఇలా అయితే చపాతీల మీద అంతా ఇలా అయితే పూసుకోవాలి. పైన కొద్దిగా పొడి పిండి కూడా ఇలా చల్లుకోవాలండి. మళ్ళీ కొద్దిగా అప్లై చేసుకొని మళ్ళీ కొద్దిగా పొడి పిండి కూడా వేసుకోవాలి వీటిపైన. వేసిన తర్వాత ఇంకొకసారి అయితే మళ్ళీ చపాతీ లాగా అయితే రుద్దుకోవాలండి.
వీటిని అయితే నాలుగు సార్లు అయితే ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ చపాతీలాగా చేసుకుంటేనే పొరలు పొరలుగా చాలా క్రిస్పీగా చాలా టేస్టీ కూడా వస్తుంది ఇలా చేసుకుంటే. ఎందుకంటే పొరలు పొరల మీద ఇలా ఇది నెయ్యి కార్న్ఫ్లోర్ ఇలా వేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఇంకా అయిపోయిందండి లాస్ట్ ఫైనల్. ఇలా అయితే అలా ఫోల్డింగ్ చేసిన తర్వాత ఇలా అయితే కొద్దిగా పలసగా అయితే చపాతీ కర్రతో ఇలా అయితే చేసుకోవాలి. చూడండి వీడియోలో చూపించే విధంగా ఇలా చేసిన తర్వాత సైడ్కి అయితే కొద్దిగా కట్ చేసేసుకుందాము. సైడ్కు ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి ఒక ఇంచు వరకు అయితే ఇలా అయితే కట్ చేసుకోవాలండి చాకుతో. వీడియోలో చూపించే విధంగా ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోండి ఒక ఇంచు లైను. అప్పుడు చాలా మంచిగా ఫ్రై అవుతుంది, చాలా బాగుంటుంది. మరి మందంగా ఉండకూడదు. వీడియోలో చూపించున్నాం కదా, ఈ విధంగా అయితే చేసుకోండి. అలా అంతా కట్ చేసిన తర్వాత ఒక ప్లేట్లో అయితే వేసుకొని ఒకటొకటి దానిగా ఇలా అయితే వేసుకుందాము. చూడండి ఎంత బాగా కనపడుతున్నాయి కదా, పొరలు పొరలుగా కనపడుతున్నాయి చూడండి. కట్ చేసిన తర్వాత డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టుకుందాము. హీట్ అయిపోయింది ఆయిల్. ఆయిల్ అయితే ఎక్కువ హీట్ కాకూడదండి, మీడియం ఫ్లేమే పెట్టుకొని ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టుకొని వేసుకుంటే బాగుండవు, మెత్తగా అయిపోతాయి. అందుకనేసి ఆయిల్ కూడా ఎక్కువ హీట్ కాకూడదు. ఆయిల్ అయితే జాగ్రత్తగా చూసుకోండి, ఆయిల్ అయితే హీట్ ఎక్కువ అయితే కాకూడదు. మనం ఇవి ఫ్రై చేసేటప్పుడు సిమ్ములోనే పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ. ఒక రెండు నిమిషాల తర్వాత కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే బాగా కలుపుకోవాలి, అదొకటి గుర్తుపెట్టుకోండి. హై ఫ్లేమ్ పెట్టుకుంటే పైన కలర్ వచ్చేసి లోపలంతా పిండి పిండిగా అయితే ఉంటాయి. మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చాలా జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి. చూడండి వీడియోలో చూపిస్తున్నా కదా ఎంత పొరలు పొరలు వచ్చేసినాయి చూడండి.
అన్నిసార్లు ఫోల్డింగ్ చేస్తే ఇలా వస్తాయండి, క్రిస్పీగా చాలా బాగుంటాయి. వీడియోలో చూపించే విధంగా ఇలాగే మంచి రెసిపీ అండి. పిల్లలకు స్నాక్స్ చేసి పెట్టండి, బయట కొనే పని లేకుండా. వాళ్ళ కోసం ఒక ఇరవై ముప్పై నిమిషాలు కష్టపడ్డామంటే పిల్లలు బాగా ఇరవై రోజుల వరకు హెల్తీగా ఇంట్లోనే తినేస్తారు. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవండి ఇవి. భలే బాగున్నాయి అస్సలు క్రిస్పీగా. చూడండి పొరలు పొరలు ఎట్లయిపోయినాయో ఆయిల్లో వేసి ఫ్రై చేసిన తర్వాత. నెక్స్ట్ ఉన్నట్లు కూడా ఇలాగే ఫ్రై చేసుకున్నాము. ఆయిల్ అయితే అస్సలు హీట్ ఎక్కువ కాకూడదండి. ఆయిల్ ఎక్కువ హీట్ అయితే అదొక్కటైతే గుర్తుపెట్టుకోండి. చూడండి ఫ్రై చేసినాక ఎలా పొరలు పొరలు అయితే ఇచ్చేసినాయి. ఇవి చాలా బాగున్నాయి, మాకైతే బాగా నచ్చినాయి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. చూడండి ఎలా పొరలు పొరలు వస్తున్నాయి తుంచితే. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ subscribe. మా ఇంట్లో వాళ్ళైతే చాలా ఇష్టపడినారండి, బాగా తినేసినాం మేమైతే వీటికి. Thank you for watching. Bye అండి.